నెల్లూరు నగరంలోని నేటి ఉదయం అంగరంగ వైభవంగా నారాయణ ఈ చాంప్స్ ఎన్పీఎల్ ప్రారంభోత్సవ వేడుక అంగరంగ వైభవంగా నిర్వహించారు. స్థానిక ఫతేగంపేట్ నారాయణ పాఠశాలలో నేడు ఈ చాంప్స్ 1వ తరగతి నుండి 5వ తరగతి వరకు విద్యార్థులకు నారాయణ ప్రీమియర్ లీగ్ ప్రారంభోత్సవ వేడుకలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి క్లస్టర్ ప్రిన్సిపాల్ జె రఘురాం చేతుల మీదుగా ప్రారంభించారు. విద్యార్థులు 4 హౌసులుగా విభజించి అగ్నిపరుద్వి, నాగ్, త్రిశూల్ విభాగాలు పోటీ పడుతున్నారని ప్రిన్సిపల్ లావణ్య గారు మీడియాతో తెలిపారు. విద్యార్థులకు సమన్వయంతో పాటు క్రీడా స్ఫూర్తిని నేర్పడమే దీని ముఖ్య ఉద్దేశమని, చదువులతో పాటు ఆటలు సృజనాత్మకత పెంపొందించడానికి అవసరమైన అన్ని కార్యక్రమాలను నారాయణ పాఠశాల అందిస్తానని తెలియజేశారు. ఈ కార్యక్రమం ఇంత విజయవంతంగా ఘనంగా నిర్వహించడానికి సహకరించిన తమ జిఎం విజయభాస్కర్ రెడ్డి మరియు ఈ చాంప్స్ కోఆర్డినేటర్ ప్రసన్న గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వైస్ ప్రిన్సిపాల్ ధరణి, ఏవో వెంకటరాయుడు, పీఈటీ రిషికేష్, ఉపాధ్యాయులు, విద్యార్థులు, స్కూల్ సిబ్బంది తదితరులు పాల్గొని విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
నా పేరు రఘురామ్. నేను క్లస్టర్ ప్రిన్సిపల్గా వర్క్ చేస్తున్నాను నారాయణ గ్రూప్లో. సో ఈరోజు నారాయణ ఫతేఖాన్పేట బ్రాంచ్లో మనం ప్రైమరీ పిల్లలకి స్పోర్ట్స్ కండక్ట్ చేయడం జరిగింది. అంటే November 14 children's day base చేసుకొని, సో పిల్లలకి ఈరోజు స్పోర్ట్స్ మీద ఒక అవేర్నెస్ క్రియేట్ చేస్తూ, వాళ్ళకి స్పోర్ట్స్ ఎంత ముఖ్యమో, స్పోర్ట్స్ వల్ల వాళ్ళు ఎంత ఆనందంగా హెల్తీగా ఉంటారో తెలియజేయడం దీని యొక్క ముఖ్య ఉద్దేశం. అంటే నారాయణ మేనేజ్మెంట్ NPL Narayana premium league అనే ఒక టోర్నమెంట్ని అకాడమిక్స్తో పాటుగా దీన్ని కూడా ఒక షెడ్యూల్గా క్రియేట్ చేసి, మా షెడ్యూల్ దీన్ని కూడా ప్రతి ఇయర్ ఇంప్లిమెంట్ చేయడం నారాయణ యొక్క ప్రాముఖ్యత. సో ఇది ప్రతి సంవత్సరం మేము కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విద్యార్థులందరూ కూడా చాలా ఉత్సాహంగా పాల్గొని వారి యొక్క ప్రతిభని వాళ్ళు చూపించారు. సో ప్రతి ఒక్క విద్యార్థి కూడా గెలుపు కోసం బాగా కృషి చేశారు. సో అది చాలా ఆనందంగా ఉంది. సో ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన ప్రిన్సిపాల్ గారికి మరియు ప్రైమరీ టీచర్స్ అందరికీ, ఏఓ సార్కి మేనేజ్మెంట్ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
I'm Lavanya, Fatehkhanpet branch principal. So today we are conducting NPL for eChamp students for 1 to 5 classes. So all the students, they are not only performing well in the academics, they need to learn something logical, analytical and healthy based atmosphere. Giving us opportunity to conduct these competitions, our GM sir, Vijay Bhaskar Reddy garu, our coordinator, Prasanna ma'am, and our cluster principal sir, Raghuram sir. And I congratulate all the eChamps team, especially Vice Principal Dharani, our AO sir, Raidu sir, and PET who has conducted all this, Rishikesh, and all the primary staff, eChamp staff. Thank you so much.
Morning everyone, my name is Zainab. I am studying third class in Narayana Fatehkhanpet School. We are conducting sports meet. We are very happy.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.